శ్రీ RAMLAL Prabhuji వారి దివ్య చరణారవిందాలకు ప్రణామాలు. RAMLAL Prabhuji వారి యొక్క మరో ముఖ్య శిష్యుడు ములఖ్రాజీ మహారాజు గారు. వారి జీవితం యోగమయం, శక్తివంతం, ఆదర్శప్రాయం. వారు శ్రీ RAMLAL Prabhuji వారి యొక్క పరమకృపకు పాత్రులయ్యారు. ఎందరో దీనులను, పతితులను, సాధకులను ఉద్ధరించారు. వీరు పంజాబ్ ప్రాంతంలో గురుదాస్పూర్ జిల్లాలో దవేర్పూర్ అనే గ్రామంలో పుట్టారు. తండ్రి దేవదాసు గారు, తల్లి రత్నదేవి. వారి కుటుంబం పిల్లల చదువుల కోసం, వ్యాపారం కోసం అమృత్సర్ వచ్చారు. అప్పటికి వీరు చిన్నపిల్లవాడు చిన్నపిల్లవాడు చిన్న చిన్న వ్యాపారాలతో జీవనం సాగిస్తున్నారు వీరి కుటుంబం. ములకరాజు గారికి దైవభక్తి బాల్యం నుంచి ఉంది. వారి వీధిలో హర్ మందిర్ సాహిబ్ అని పిలువబడే విష్ణువాలయం ఉంది. ఈ ములకరాజు గారు ప్రతిరోజు గుళ్ళోకి వెళుతూ పురాణాలు మొదలైన వింటూ ఉండేవారు. మహాత్ములను దర్శించేవారు, సేవించేవారు. అయితే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. దానివల్ల వీరి చదువు చిన్నప్పుడు బాగా సాగలేదు. ఇరవై సంవత్సరాల వయస్సులో వీరికి వివాహం జరిగింది. భార్య పేరు మోహన్ కౌర్. ఇద్దరు అమ్మాయిలు కలిగారు. జీవితం సాఫీగా జరుగుతోంది. అది స్వాతంత్ర్య ఉద్యమం జరిగే కాలం. ములకరాజు గారు ఎన్నో వీరగాథలు విన్నారు. దాంతో వీరు కూడా దేశ స్వాతంత్ర్య సముపార్జనం కోసం అని చెప్పని కృషి చేస్తూ ఉండేవారు. వీరికి RAMLAL Prabhuji వారి యొక్క దివ్య దర్శనం కలిగింది. ఇది ముఖ్యమైన ఘట్టం. వీరు ఒకసారి కాంగ్రెస్ ఊరేగింపులో పాల్గొంటున్నారు. ఆ ఊరేగింపు అమృత్సర్ సెంటర్ మీదుగా వెళుతోంది. ములకరాజు గారు వందే మాతరం గట్టిగా ఉత్సాహంగా అరుస్తున్నారు. RAMLAL Prabhuji వారు ఆ రోజు ఎందుకో వీధిలోకి వచ్చారు. వారి దృష్టి ఈ ములకరాజు గారిపై పడింది. ఆయన ములకరాజు గారిని దగ్గరగా పిలిచారు. ఆయనకు అన్నీ తెలుసు, అయినా బాహ్య మర్యాదలు పాటిస్తూ అడుగుతూ ఉండేవారు, నాయనా నీ పేరేమిటి, ఎక్కడ ఉంటున్నావని. అయితే ఇప్పుడు ములకరాజు గారు స్వాతంత్ర్య ఉద్యమంలో ఉన్నారు. ఆయనకు ఖద్దరు బట్టలు ధరించని వారిని చూస్తే కోపం. అందుకని ప్రభుజీతో అన్నారు, మీరు ముందర సిల్కులాల్చి వదిలేసి ఖద్దరు కట్టుకుని వస్తే అప్పుడు నేను మాట్లాడతాను అన్నారు. ప్రభుజీ నవ్వారు, తను బసగడిపోయారు. ఆనాడు ప్రభుజీ అన్యమనస్కంగా ఉన్నారు. తనలో తాను నవ్వుకున్నారు. ఇది శిష్యులు గమనించారు. ప్రభుజీ, మీరు ఈరోజు అదోలా ఉన్నారు, కారణం ఏమిటి అడిగారు.
అందుకు ప్రభుజీ చెప్పారు, ఏం లేదు, మన పిల్లవాడు ఒకడు కాలప్రవాహంలో తప్పిపోయాడు, ఈరోజు కనపడ్డాడు. అతని పూర్వజన్మలోని అనుబంధాన్ని గురించి ఆలోచిస్తున్నాను అన్నారు. అంటే శిష్యులు అన్నారు, ప్రభు మీ మనస్సు ఆకట్టుకున్న ఆ పిల్లవాడి వివరాలు చెప్పండి, అమృత్సర్ గాలించి అతన్ని పట్టుకొస్తాము అన్నారు. అందుకు ప్రభుజీ, సంస్కారవశం వలన ఇప్పటి నుండి ఎనిమిది సంవత్సరాల తర్వాత అతను నా వద్దకు రావాలి. కానీ నా దృష్టి పడిన కారణంగా ఎనిమిదవ రోజున తనే ఇక్కడికి వస్తాడు, ఏ ప్రయత్నం చేయక్కర్లేదు అన్నారు. ఇది గమనించాలి మనం. అంటే మామూలుగా వ్యక్తి జీవితం నడుస్తుంటే ఒక్కొక్క పని కొంతకాలం జరుగుతుంటుంది. కానీ మహాపురుషుల యొక్క దృష్టి వ్యక్తిపై పడినట్లయితే అది అంతకు ముందే జరుగుతుంది. మంచి మనకు జరగవలసిన మంచి అంతకు ముందే జరుగుతుంది. అంటే వారి దృష్టి పడడం వలననే మనకు రాబోయే మేలు ముందే వస్తుందన్నమాట. కనుక మహాపురుషుల యొక్క దర్శనం చేయడం అనేది ఒక ముఖ్యమైన విషయం, అది గమనించాలి. అందుకోసమే కుంభమేళాకు వెళ్ళడం. కుంభమేళాకు వెళ్ళడంలో రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, ఒక పవిత్రమైన కాలంలో ఆ త్రివేణి సంగమంలో స్నానం చేయడం ఒకటి. రెండవ ప్రయోజనం ఏమిటి? ఆ స్నానం కోసం వచ్చినటువంటి మహాపురుషుల దర్శనం. ఎక్కడెక్కడి నుంచో వస్తారు, హిమాలయాల్లోంచి వస్తారు, వట్టప్పుడు యువతలు రారు అసలు. వాళ్ళు ధ్యానంలో ఉంటారు, సమాధిలో ఉంటారు. అలాంటి వాళ్ళ దర్శనం కూడా కలుగుతుంది. వాళ్ళ దృష్టి మనపై పడిందా జన్మ ధన్యమైనట్లే. ఎనిమిదో రోజున ఉదయం సత్సంగం జరుగుతోంది. అది నిత్య సత్సంగం ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. ములక్రాజు గారు జాతక చక్రం చేత్తో పట్టుకుని ప్రభుజీ దగ్గరికి వచ్చారు. ఆయనే వచ్చారు, తన జాతకం చూపించుకోవాలనే కోరికతో వచ్చారనమాట. ప్రభుజీకి జ్యోతిషం బాగా తెలుసు, ఎవరో చెప్పారు, ఆ మాట విని వచ్చారు. అయితే ప్రభుజీ ముఖం చూశాక అంతకుముందు సిల్కులాల్చీతో కనబడిన వ్యక్తి అని గుర్తించారు. కొంచెం మొహం అదోలా పెట్టుకుని జాతక చక్రాన్ని ప్రభుజీ చేతిలో పెట్టి కూర్చున్నారు. ప్రభుజీ జాతకం చూస్తున్నట్టుగా నటిస్తూ, నాయనా నీవు ఋషులలో మహర్షి అవుతావు, నీకు నిత్యం నిరతిశయమైన ఆనందం ప్రాప్తిస్తుంది, నీ అంతటి నీవే చాలా మందిని కరుణించి ఉద్ధరిస్తావు, నీవు సకల చరాచర జీవరాశికి భూత భవిష్యత్ వర్తమానాలు చెప్పగలుగుతావు, అంతటి స్థితి నీకు వస్తుంది అని చెప్పారు. ఎవరైనా ఇలా అంటే ఏమవుతుంది? ములకరాజు గారు బిత్తరపోయారు. ఇది ఎలా జరుగుతుంది? ఆయన ఊహకు అందట్లేదు. ప్రభువులు ములకరాజు గారిని చేపట్టుకుని లోపల గదిలోకి తీసుకెళ్లారు. లోపల పద్మాసనంలో కూర్చోబెట్టి గణపతిని ధ్యానించమన్నారు. శిరస్సుపై చేపెట్టారు.
వెంటనే ములకరాజు గారికి వంద కోట్ల సూర్యుల తేజస్సుతో మహాగణపతి దర్శనం కలిగింది. ఆయనకు సమాధి కలిగింది. దాన్ని సంప్రజ్ఞాత సమాధి అంటారు. ప్రభుజీ ములకరాజు గారిని ఆ గదిలో వేసి, ఆ గదిలో ఉంచి బయట తలుపుకి తాళం పెట్టి ఒకాడామండి అనే ప్రదేశానికి వారం రోజులు వెళ్ళిపోయారు. ఈ ఏడు రోజులు కూడా ములకరాజు గారు సమాధిలోనే ఉన్నారు. అబ్బా, ఏమదృష్టం అండి. మొట్టమొదట ఆ ప్రభుజీ యొక్క శక్తిపాతం కలగడం వలన ఏడు రోజుల సమాధి వచ్చింది ఆయనకి. ఏడు రోజుల నిరంతర సమాధి వలన ఆయనకు చాలా గొప్ప అనుభవం కలిగింది. ఆ పైన మెలకువలోకి వచ్చారు. ధ్యాన స్థితిలో మహాగణాధిపతి యొక్క దర్శనం కలుగుతూ ఉండేది. ములకరాజు గారు మహాగణాధిపతితో అడిగారు, ప్రభు, నాకు ఈ శ్రీ రామ్లాల్ ప్రభుజీకి ఉండే సంబంధం ఏమిటి అని. అందుకు గణపతి నాతో రానాయనా అని సూక్ష్మ శరీరంతో ములకరాజు గారిని ఓ గ్రామాన్ని తీసుకెళ్లారు. ఆ గ్రామం సస్యశ్యామలం, కొండలు లోయలు జలపాతాలతో ఉంది. అక్కడ ఒక ఆశ్రమం వంటి ఇల్లుంది. నాయనా, ఇదే పూర్వజన్మలో నీ ఇల్లు అని చూపించారు. ములకరాజు గారికి గుర్తుకొచ్చింది. మా తల్లిదండ్రులు ఎవరు అడిగారు ఆయన. గణపతి ఊర్ధ్వలోకం వైపు చూపించారు. పైన ఓ దివ్యలోకంలో ములకరాజు గారి తల్లి చాలా కలకలలాడిపోతూ కనబడింది. ములకరాజు గారు నమస్కరించారు. మళ్ళీ స్వామి, నా తండ్రి ఎవరు అడిగారు. విఘ్నేశ్వరుడు, నాయన, శ్రీ రామలాల్ మహాప్రభువులే నీ తండ్రి. వారు నిత్య శుద్ధ చైతన్య స్వరూపం, మూర్తీభవించిన బ్రహ్మస్వరూపం రామలాల్ ప్రభువులు. వారు లోక కళ్యాణం కోసం స్వేచ్ఛగా ఆవిర్భవించారు. అనేక నామరూపాలతో వ్యవహరిస్తున్నారు. వారే గత జన్మలో నీ తండ్రి. కొన్నాళ్ళు నీ చేత జన్మాంతర సంస్కారాలని అనుభవింపజేసి నిన్ను సిద్ధుల్లో గొప్ప సిద్ధుడిని చేస్తారు. వారిని సేవించి తరించు అని ఆ మహాగణాధిపతి చెప్పారు. ఏడు రోజుల తర్వాత ప్రభుజీ తిరిగి వచ్చి గదితాళం తీశారు. వారు వచ్చేసరికి ములకరాజు గారు ధ్యానంలోంచి లేచారు. ప్రభు నవ్వి, నాయన రాజాజీ, నీ ప్రశ్నలకు గణపతి సమాధానం చెప్పారా అడిగారు. అప్పుడు ములకరాజు గారు ప్రభువుల యొక్క పాదాల మీద పడి, ప్రభువు నేను ఎవరో తెలిసింది, కాలప్రవాహంలో కొట్టుకుని పోతున్న నన్ను దరిచేసి అనుగ్రహించారు. ఇక నాకు మీ పాదాలే ఆశ్రయం అని విలపించడం ప్రారంభించారు. అప్పటి నుండి వారు సమాధిలో గడుపుతూ నిత్యం ప్రభువుల దర్శనానికి వస్తుండేవారు. ఎక్కువ కాలాన్ని ప్రభువుల సేవకు వినియోగించేవారు.